నమస్తే friends, welcome back to Honey Anu Kitchen. Honey Anu కిచెన్లో ఈరోజు వీడియోలో ఫ్రిడ్జ్ కంటే చల్లగా కుండలోనే నీరు ఎలా ఉంటాయి అనేది ఒక చిన్న టిప్పు తోటి మీకు ఈరోజు వీడియోలో చూపించబోతున్నానండి. మనకు ఫస్ట్ కొత్త కుండ అయినా లేదంటే వాడిన కుండ అయినా తీసుకున్నారనుకోండి, ఆ కుండను ఒక రోజంతా వాటర్లో నానబెట్టండి. మనకు సమ్మర్ వచ్చేసింది కదండి, కంపల్సరిగా ఈ కుండలో నీళ్లు తాగడానికే ట్రై చేయండి. మనకు వేడి కూడా ఎక్కువ చేయదు. ఫ్రిడ్జ్ వాటర్ కంటే ఇవి చాలా అంటే చాలా చల్లగా ఉంటాయి. మనకు కొత్త కుండ అయితేనేమో వాటర్లో నానబెట్టేటప్పుడు చిన్న చిన్న బుడగల్లాగా వస్తుంటాయి. అదే మనకు పాత కుండ అంటే వాడిన కుండ నానబెడితే ఇలా రాదు. ఇలా నానిన తర్వాత దీని వాటర్ అంతా వంపేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు దొడ్డుప్పు తీసుకోండి. ఈ దొడ్డుప్పు తీసుకొని లోపల ఉన్న బయట మొత్తం అప్లై చేసేసుకొని చేతితోటి ఇలా రుద్దండి. మనకు చేతితోటి కాకుండా కొబ్బరి పీచు ఉంటుంది కదా, ఆ కొబ్బరి పీచుతోటి కూడా ఇలా రుద్దితే ఏమవుతుందంటే లోపల అనేది మట్టి వాసన అనేది రాదు. అదే ఇలా చేయకపోయినట్లయితే మనకు ఒక 4-5 రోజుల వరకు మట్టి వాసన వస్తూనే ఉంటుంది. కాబట్టి ఈ చిన్న టిప్ ఒకటి ఫాలో అవ్వండి. ఇలా వాటర్లో ఒక 2-3 సార్లు కడిగేసుకొని వాటర్ పంపేసుకొని, కూలర్ గడ్డి ఉంటుంది కదండి మనకు ఇప్పుడు సమ్మర్ కాబట్టి దొరుకుతుంటుంది. ఈ గడ్డి తీసుకొని మనకు కుండకు సైజ్ ఎంత ఉన్నదో దాన్ని ఒకసారి చూసుకోండి. ఇలా చూసుకొని మనకు ఒక తాడైనా లేదంటే ఒక పైపింగ్ థ్రెడ్, నా దగ్గర పైపింగ్ థ్రెడ్ ఉంది కాబట్టి ఇది యూజ్ చేస్తున్నాను. మీకు ఇది లేకుంటే, అందుబాటులో లేకుంటే ఒక తాడైనా లేదంటే వైరు తీగ ఉంటుంది కదండి, ఆ వైరు తీగతోటి మొత్తం ఇలా దగ్గరకు అనుకుంటూ ఆ తాడు మొత్తం దగ్గరికి చుట్టండి. మన పెద్దవాళ్ళు ఏం చేస్తారంటే కుండలకు బొంత సంచులు అంటే గోనె సంచులు ఉంటాయి కదా బియ్యంకి వస్తుంటే చూడు, ఆ సంచులైనా క్లాత్ చుట్టి వాటర్ పోసేవారు. అలా కూడా చల్లగా ఉండేటి. కానీ దానికంటే 4 రెట్లు ఇలా చేసుకొని వాటర్ పోసుకున్నారనుకోండి, 4 రెట్లు చల్లగా ఉంటాయి. ఫ్రిడ్జ్ కంటే కూడా ఈ కుండలో చాలా అంటే చాలా చల్లగా ఉంటాయి. ఇలా గడ్డి మొత్తం చుట్టుకొని మనం ఎక్కడ ఏ ప్లేస్లో పెట్టాలనుకుంటే ఆ ప్లేస్లో ఒక ప్లేట్లో కొంచెం ఇసుక తీసుకొని అక్కడ పెట్టేసుకొని మనకు గడ్డి చుట్టూ వాటర్ పోసుకోండి. నైటు కుండలో వాటర్ నింపుకొని తెల్లారి తాగారనుకోండి, మనకు ఫ్రిడ్జ్ కంటే చాలా అంటే చాలా చల్లగా ఉంటాయి. చిన్న చిన్న టిప్స్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Bye friends.